పార్లమెంటులో ప్రజా సమస్యలపై ప్రశ్నిస్తానని ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు పేర్కొన్నారు. ఇప్పటి వరకు 89 ప్రశ్నలు వేసినట్లు చెప్పారు. విజయనగరం అశోక్ బంగ్లాలో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తన పార్లమెంటు పరిధిలోని ప్రతి నియోజకవర్గంలో ఒక డిజిటల్ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. ఎంపీ ల్యాడ్స్ దాతల సహకారంతో నిర్మిస్తామని, ఇందుకోసం భూసేకరణ జరుగుతోందన్నారు. ఇందులో యోగా కేంద్రం, సివిల్ సర్వీసుకు ప్రిపేర్ అయ్యే విద్యార్థుల కోసం అన్ని రకాల సదుపాయాలు అందుబాటులోకి తెస్తామని అన్నారు. ఈ సమావేశంలో ఐవీపీ రాజు, కర్రోతు నరసింహరావు, ప్రసాదుల వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఒక బాధ్యత గౌరవ ముఖ్యమంత్రికి చెప్పినట్లుగా పదవి అంటే ఏదో అధికారం చెల్లించడం కాకుండా బాధ్యతగా వెళ్ళాలనే ఒక సంకల్పంతో ఒక రైతు బిడ్డ చెందిన నన్ను గుర్తించి ఇచ్చినందుకు ఒక బాధ్యతగా పనిచేస్తున్నాం. రేపు మళ్ళీ 5వ సభ జరగబోతుంది. రేపటి నుంచి ఆగస్టు 20 వరకు కంటిన్యూగా ఉంటుంది. దీంట్లో ప్రధానంగా ఇండస్ట్రీ హబ్స్ కానీ, IT hubs కానీ, గ్రామీణ ప్రాంతాల నుంచి మనకి జిల్లా పరిషత్ నుంచి రోడ్స్ కానీ ఆర్ఎన్బికి అయింది. ఆర్అండ్బి నుంచి హైవేకి రావడానికి ఒక 4 రోడ్లు ప్రపోజ్ చేశాం. ఆల్రెడీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా వార్ లెటర్ కూడా అనుమతిస్తూ వార్ లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. గతంలో మాట్లాడుకున్నట్లుగా విజయనగరం టు రాజాం మనకి చిగురుబిల్లి, రాజాం పాలకొండ ఏజెన్సీ పోయే ఒక రోడ్డు, రామభద్రాపురం నుంచి బొబ్బిలి టు పార్వతీపురం రాయగడ పోయే ఒక రోడ్డు, రామభద్రాపురం నుంచి పొందూరు చిలకపాలెం వయా రాజాం చిలకపాలెం హైవేకి వెళ్ళిపోయే ఒక రోడ్డు, నెల్లిమర్ల టు రామతీర్థాలు వయా రణస్థలం వెళ్ళిపోయే రోడ్డుని, ఈ 4 రోడ్లని మనం ఎంపీ అయిన తర్వాత ప్రపోజ్ చేసాం. దాని మీద నివేదిక కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా అనుమతి ఇవ్వడం జరిగింది. వారి అనుమతితో మళ్ళీ ఈ పార్లమెంట్ సెషన్స్లో మళ్ళా కేంద్ర రహదారుల శాఖ మంత్రి గడ్కరీ గారిని కలిసి మళ్ళీ కూడా అట్లా మూవ్మెంట్ చేసి ఈ సెషన్స్లోనే దానిని కార్యరూపం దాల్చడానికి అవకాశం ఉంటుందనేది ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఖచ్చితంగా పేఆర్టీ రోడ్స్ అయ్యి ఆ రోడ్స్ వేయడం వల్ల మనకి రేపు కనెక్టివిటీ పెరుగుతుంది.